హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు చూస్తున్నది Rajeshwari agriculture and vlogs YouTube channel. ఈ రోజైతే తమ్ముడు నేను అరటి పండ్ల ఛాలెంజ్ అయితే చేస్తున్నాం. ఎన్నెన్ని తెలుసా? ఐదు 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 తిన్న తర్వాత విన్నర్ ఎవరైతారో చూసి ఆ విన్నర్ అనేటోడు అనేటోళ్ళు మాత్రం ఇంకొకటి ఎక్స్ట్రా తిన్నప్పుడే విన్నర్ అనమాట. ఆరు పండ్లు తింటే విన్నరు, ఒకరికి ఐదు ఒకరికి ఆరు అనమాట. గెలిచిన వాళ్ళకి ఆరు.
తిందామా?
స్టార్ట్ చేద్దామా? తింటున్నావా?
తిను.
అయ్యో
అయిపోయింది.
నేను కూడా తిన్నా కానీ గెలవలే.
గెలవలేకపోయింది పాడుగాను.
ఎప్పుడన్నా తిన్నవారా? ఆరు ఆరు అరటి పండ్లు తిన్నావా?
తినలే తినలే.
నాలుగు తింటావా? ఆరు అయితే ఫస్ట్ టైం తిన్నాడు. నేను కూడా ఐదు ఫస్ట్ టైం తిన్నా. ఎప్పుడైనా నా పేరు రెండు రెండు తినేటోళ్ళం. ఛాలెంజ్ కాబట్టి ఐదు ఐదు పెట్టినాం, కానీ టైం తొందరగా అయిపోయింది. నిన్న ఓడిపోయిన వాళ్ళకి ఏంది,
వచ్చినాక
మా మరదలు అయితే లేదు కదా, ఆమె ఉన్నప్పుడు మేమిద్దరం అయితే ఓడిపోయినాం. తమ్ముడు గెలిచిండు అప్పుడు కూడా. నిన్న క్యారెట్ క్యారెట్ ఛాలెంజ్లో అయితే నేను మరదలు ఇద్దరం ఓడిపోయినాం.
ఓడిపోయినందుకు ఒక ఏం పనిష్మెంట్ ఇస్తారు?
అది ఉంది. ఏమన్నారంటే డ్యాన్స్ చేయమన్నారు.
అదే వచ్చినాక
రేపు మా మంజులు వచ్చినాక అయితే ఖచ్చితంగా డ్యాన్స్ చేయిస్తా. ఈరోజైతే నేను ఓడిపోయినా. మళ్ళీ రేపు ఛాలెంజ్లో ఈరోజు ఓడిపోయిన వాళ్ళకి ఏం పనిష్మెంట్ అనేది ఖచ్చితంగా చెప్పండి. నేనైతే ఓడిపోయినా, కానీ ఎవరు విన్నర్స్ కనీసం నేనైతే ఐదు తిన్నా, ఎప్పుడు తినలేదు అట్లా అంతా.
నేను ఆరు తిన్నా.
ఓకేనా? రేపు ఇంకా ఏ ఛాలెంజ్ చేయాలో తప్పకుండా కామెంట్ పెట్టండి.
పనిష్మెంట్.
రేపు నేను ఓడిపోయినా కదా, ఓడిపోయిన వాళ్ళకి ఏం పనిష్మెంట్ అనేది అయితే ఖచ్చితంగా చెప్పండి. ఓకేనా? ఈరోజు అయితే నేను ఓడిపోయినా, తిన్నా కానీ ఆరు తినలేకపోయినా, ఐదు తిన్నా. ఏం కోడి? ఓ
బాయ్ చెప్పి. ఓకేనా?
ఓకే మరి, బాయ్.
బాయ్.